నెట్టెంపాడు సాగునీటి కాలువలను పరిశీలించిన ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. జోగులాంబ గద్వాల జిల్లా కేటీరెడ్డి మండలంలోని ఇర్కేచేడు గ్రామ సమీపంలో ఉన్న నెట్టెంపాడు సాగునీటి కాలువలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మాట్లాడుతూ ర్యాలంపాడు జలాశయం లీకేజీ కారణంగా 4 టీఎంసీలకు గాను 2 టీఎంసీలు నిల్వ ఉంచి ఒక పంటకు మాత్రమే సాగునీరు అందిస్తున్నామని అన్నారు. ర్యాలంపాడు లీకేజీ సమస్యను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కరించి రెండు పంటలకు సాగునీరు అందిస్తామని రైతులకు హామీ ఇచ్చారు.
మోటార్లు కనిపించాలంటే ఆడ ఉమ్మిత్యాలి అక్కడ.
ఇంక ఇందు నుంచి స్టార్ట్ అయినా ఇందు నుండి పట్టుకుంటే ఇంకా
6 కిలోమీటర్లు.
1100 పైపులు.
Left main canal Ryalampadu రిజర్వాయర్కి వెళ్ళి ఈ left main canal almost all ఒక 30-40 వేల ఎకరాల వరకు ఇరిగేషన్ ఉంటుంది. ఈ లాస్ట్ అంటే ర్యాలంపాడుకి వెళ్ళి చిట్ట చివరి ప్రాంతమైన ఇర్చేడ్ గ్రామం, అక్కడికి వెళ్ళి కర్ణాటక గ్రామం వస్తుంది. లాస్ట్ 2 ఇయర్స్కి వెళ్ళి కొంత ఇబ్బందికరంగా ఉండింది. ఈసారి కెనాల్ని పూర్తి స్థాయిలో మరమ్మతులు చేపించడం జరిగింది. మరమ్మతులు చేసి చిట్ట చివరి ప్రాంతం వరకు నీళ్ళు ఇవ్వడం జరిగింది. ఈ కాలువ ఈరోజు పరిశీలించడం జరిగింది. మ్యాక్సిమం ఈ కెనాల్ వెంబడ ఉన్న ఒక్క ఎకరా కూడా ఎండిపోని విధంగా కాపాడుకునే బాధ్యత మా అందరి మీద ఉంది. ఖచ్చితంగా మళ్ళీ ఈరోజు ఈ కెనాల్ మొత్తం ఆల్మోస్ట్ ఆల్ రిపేర్లు అయ్యి మళ్ళీ ఎటువంటి అంటే లీకేజ్లకి ఆస్కారం లేకుండా మా వంతు మేము ఇప్పటివరకు కృషి చేయడం జరిగింది. నేను ఈరోజు చూస్తే లాస్ట్ చిట్ట చివరి ఇర్చేడు వరకు కూడా పోవడం జరిగింది. ఇర్చేడు చిట్ట చివరైన కర్ణాటక ప్రాంతాన్ని వరకు కూడా నీళ్లు ఈరోజు పోతున్నాయి. ఈసారి ఖచ్చితంగా మన ఒక్క పంటకు మటుకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పంట పండించే బాధ్యత మాది. మళ్ళీ ఖచ్చితంగా ఈరోజు రెండో పంట కావాలంటే ఆ రిజర్వాయర్ని, ర్యాలంపాడు రిజర్వాయర్ని 2 టీఎంసీ కాడనే మనం ఈరోజు లీకేజీలు కావడం వలన 2 టీఎంసీనే 4 టీఎంసీ ఉన్న రిజర్వాయర్ ఈరోజు 2 టీఎంసీలకే నీళ్లు పెట్టుకోవడం జరుగుతుంది. దీనివల్ల రెండో సీజన్కి ఇబ్బంది కలుగుతుంది. అలా ఆ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత ఈరోజు ప్రభుత్వానికి ఉంది. ప్రభుత్వాన్ని కూడా మేము విన్నవించుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కలవడం జరిగింది. రేవంత్ రెడ్డి గారిని అత్యంత త్వరలో పరిశీలించి దాన్ని ఏ విధంగా అంటే రీస్టోరేజ్ ఎక్కడ కూడా లీకులు కాకుండా ఏ విధంగా చేయాలనేది ఒక కమిటీ కూడా వేసి దాన్ని పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆ సమస్య పరిష్కారం అవుతుందని పూర్తిగా ఆశాభావంతో ఉన్నాం.